Vemulawada పట్టణ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో విజయ్ దివాస్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా vemulawada తెలంగాణ చౌక్లోని తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించారు. డిసెంబర్ తొమ్మిది చరిత్రలో నిలిచిపోయే రోజని, ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో కీలక మలుపు తిరిగిన ఈ రోజు విజయ్ దివాస్గా నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, నిమ్మశెట్టి విజయ్, రామతీర్థపు రాజులు మాట్లాడుతూ కేసీఆర్ చేపట్టిన ఆమరణ నిరాహార దీక్ష తలొగ్గి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నట్లు ప్రకటించిన రోజే డిసెంబర్ తొమ్మిది అని నాయకులు గుర్తు చేశారు. ఆ రోజున తెలంగాణ ప్రజలు రోడ్లపైకి వచ్చి బాణసంచాలు కాల్చుతూ సంబరాలు జరుపుకున్నారని తెలియజేశారు. కేసీఆర్ పదకొండు రోజుల దీక్ష ఫలించిన డిసెంబర్ తొమ్మిదిన విజయం సాధించిన రోజుగా అందుకే విజయ్ దివాస్ పేరుతో పండగలాగా జరుపుకున్నామని అన్నారు. ఆనాడు కేసీఆర్ తెలంగాణ కోసం చేసిన త్యాగాన్ని గుర్తు చేస్తూ ప్రత్యేక రాష్ట్ర ప్రకటన సిద్ధించిన రోజు విజయ సూచికగా భావిస్తూ పింక్ బెలూన్కు గాలిలో ఎగరవేశారు. తదనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆర్టికల్ మూడుని పొందుపరచడం వల్లనే పార్లమెంటులో బిల్లు ఆమోదించి నేడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని ఆయనను స్మరిస్తూ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి రాజన్న భక్తులకు, యాచకులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డిసెంబర్ తొమ్మిది మరి రెండు వేల తొమ్మిదిలో మరి ఆనాడు కేసీఆర్ గారు ఉద్యమాన్ని ఉవ్వెత్తున వేగించి మరి కేసీఆర్ సచ్చుడో తెలంగాణ అచ్చుడో నినాదంతో మరి ఆనాటువంటి కేంద్ర ప్రభుత్వం తలొగ్గి మరి డిసెంబర్ తొమ్మిదిన రెండు వేల తొమ్మిది రోజు అర్ధరాత్రి పూట మరి తెలంగాణను ప్రకటించడం జరిగింది. మరి కేంద్ర హోంమంత్రి చిదంబరం గారు కే- మరి తెలంగాణ ప్రకటిస్తున్నాం, తెలంగాణ ఇస్తున్నాం అని చెప్పి ఆ రోజు విజయ దినోత్సవంగా మరి తెలంగాణ ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో మరి రోడ్ల మీదకి వచ్చి బాణసంచ పేల్చి శుభాకాంక్షలు చెప్పడం జరిగింది. మరి దాన్ని ఆంధ్ర పాలకుల ఒత్తిడికి తలొగ్గి మన అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్లీ వాపా తీసుకోవడం జరిగింది. మరి వాపా తీసుకున్న క్రమంలో కేసీఆర్ గారు ఉవ్వెత్తున ఎగిసి మరి తెలంగాణ ప్రజలు అగ్గి కలగలై మరి ఊరి మీద ప్రతి ఒక్కరు గల్లీ నుంచి పట్టణాల దాకా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు రాస్తారోకోలు చేసి సమ్మె సైరన్ ఊది మరి ఆనాటి ఉద్యమకారులు కావచ్చు, మరి ఆనాటి విద్యార్థులు కావచ్చు, మరి మేధావులు కావచ్చు, ప్రజల ప్రజల గొంతుకై మరి తెలంగాణ రావాలి, మరి మా ఇచ్చిన తెలంగాణను మళ్ళీ మాకు ఇవ్వాల్సిందని చెప్పి మరి రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పోరాటం చేయడం జరిగింది. మరి ఆనాటి ఇట్లాంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై తొమ్మిది ప్రాణాలు పాల్గొన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి మలిదశలో కూడా దాదాపు ఆరు వందల మంది ప్రాణాలను బలిసుకున్నది. మరి వాళ్ళ వెయ్యి మంది ప్రాణాలను బలిస్తున్న ప్రభుత్వం ఏముందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి ముచ్చెమటలు పట్టించి మరి కేంద్రం మెడలు వంచి మరి రాష్ట్రాన్ని తెచ్చిన ఘనత మన కేసీఆర్ గారిది. మరి ఒక్కరోజు కాదు, అది గత అరవై ఏళ్ల దశాబ్దాల కాలం నుంచి కొట్లాడినటువంటి తెలంగాణను తెచ్చిన ఘనత మన కేసీఆర్ గారిది.
తొమ్మిది నాడు కేంద్రం తెలంగాణ ప్రక్రియను ప్రారంభిస్తున్నామని చెప్పడం జరిగింది. దానిని ఈరోజు విజయ్ దివాస్ గా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మరి గౌరవ BRS party working president K T R గారి పిలుపు మేరకు, మా vemulawada నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ గౌరవ చెల్మెడ గారి ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ చౌక్ లో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి మరి బెలూన్లు ఎగిరేసి మరి అంబేద్కర్ గారి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడ ఉన్నటువంటి రాజన్న భక్తులకు పళ్ళు పంపిణీ చేయబోతా ఉన్నాం. మరి తెలంగాణకు సంబంధం లేని వ్యక్తులు, తెలంగాణ చరిత్రలో భాగం లేని వ్యక్తులు ఈ రోజు తెలంగాణను పాలిస్తా ఉన్నారు. ఆనాడు సీమాంధ్ర కుట్రలకు మరి కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినాడు, రెండు వేల నాలుగులో కాంగ్రెస్ తో పొత్తు పెట్టుకున్నాడు. ఆనాడు కేంద్ర మంత్రి రెండు కేంద్ర మంత్రి పదవులకు, ఆరు రాష్ట్ర మంత్రి పదవులకు రాజీనామా చేసి మరి తెలంగాణ ఉద్యమాన్ని మరి కేసీఆర్ గారు ఎత్తుకోవడం జరిగింది. ఆనాడు రెండు వేల ఆరులో బై ఎలక్షన్ కరీంనగర్ కావచ్చు, రెండు వేల ఎనిమిదిలో బై ఎలక్షన్ కరీంనగర్ కావచ్చు, మరి రెండు వేల పదిలో బై ఎలక్షన్ కావచ్చు, ప్రతి బై ఎలక్షన్లలో పదవులను ప్రోత్సాహంగా మరి వదిలేసిన వ్యక్తి కేసీఆర్, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు. మరి ఈనాడు పదవులు పట్టుకొని మరి కేసీఆర్ మీద, కేసీఆర్ ప్రభుత్వం మీద మరి కాళేశ్వరం కుట్రలని ప్రజలను నమ్మించి ఈరోజు అధికారం వచ్చిన ఈ యొక్క రేవంత్ రెడ్డి ఆనాడు సోనియా గాంధీని బలిదేవతని మరి పిలువ పిలవడం జరిగింది. మరి ఉద్యమ చరిత్ర ఉన్నది బీఆర్ఎస్ పార్టీకి, తెలంగాణ ప్రజలకు. మరి ఈనాడు కేంద్రం ఢిల్లీ సోనియా గాంధీ జపం చేస్తూ, ఇందిరాగాంధీ జపం చేస్తూ ఈరోజు పరిపాలన సాగుతా ఉన్నది. దీన్ని ప్రజలంతా కూడా చరిత్రను మర్చిపోకుండా గమనించాలని చెప్పి కోరుతూ.
ఒక ఆమరణ నిరాహార దీక్షకై పూనుకొని ఇలా కేసీఆర్ సచ్చుడు తెలంగాణ తెచ్చుడు అని ఒక నినాదంగా ప్రయాణం చేస్తూ ఉంటే అలుగునూరు చౌరస్తాలో అక్రమంగా అప్పుడున్న ఉమ్మడి రాష్ట్ర పరిపాలన పోలీసు వారు అరెస్టు చేసి ఆయనను ఖమ్మం జైలుకు తరలించడం జరిగింది. ఆ రకంగా ఉద్యమంలో ముందుకెళ్తా ఉన్న సందర్భంలో అనేకమైన పోరాటాలు, విద్యార్థి పోరాటాలు అనే శ్రీకాంత్ చారి అమరుడు, ఆరు కానిస్టేబుల్ కిష్టయ్య అమరుడు, అనేక మంది విద్యార్థులు, కార్మికులు, కర్షకులు, అన్ని వర్గాల ప్రజలు స్వాతంత్రం పోరాటం కోసం మనం ప్రత్యక్షంగా ఈ వయసులో ఎన్నడూ చూడలే. ఈ రోజు ఈ జనరేషన్ లో తెలంగాణ ఉద్యమ పోరాటంలో ప్రతి ఒక్కరు భాగస్వామ్యం అయినాం. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ గాంధీ, తెలంగాణ జాతిపిత ఇలా కేసీఆర్ గారు తెచ్చుకున్నారని సందర్భంగా చెప్పచ్చు. ఈ రోజు జాతీయ పార్టీలో ముప్పై మూడు రాజకీయ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్ లో ముప్పై మూడు పార్టీలను మెప్పించిండు, ఒప్పించిండు. ఈ న్యాయమైన పోరాటం సీమాంధ్రుల కుట్రలకు ఇలా డిసెంబర్ తొమ్మిది నాడు పార్లమెంటులో ఇలా చిదంబరం గారు వారు పరిపాలన ప్రకటిస్తే తదుపరి వెంటనే మళ్లీ ఒక పది రోజులు కాకిందో అయిపోలేదో ఆంధ్ర సీమాంధ్ర కుట్రలకు తెలంగాణ వెనుక తీసుకుంటున్నామని సందర్భంగా చేస్తా ఉంటే అప్పుడు వ్యక్తిన ఉద్యమాన్ని ఒక జా ఒక జాకి ఏర్పాటు చేసి ఇలా అనేకమైన పోరాటాలు చేసి కేసీఆర్ గారు తెలంగాణ తీసుకోవడానికని ఒకసారి చరిత్ర చెప్పుకుంటూ పోతే ఆ చరిత్ర దయచేసి ఇప్పటి పరిపాలనలో తెలియదు. దయచేసి ఇక్కడ నుంచి టిఆర్ఎస్ పార్టీ శ్రేణులారా, రాబోయే స్థానిక ఎలక్షన్లు జరుగుతున్నాయి, రేపటి ఓట్లున్నాయి, మీరు దయచేసి ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి, ఆలోచించండి. ఎవరు చెప్పుడు అవసరం లేదు. కేసీఆర్ ప్రభుత్వంలో పరిపాలన మంచిగుందా? ప్రభుత్వ పథకాలు మధ్యవర్తి దళారులు నాయకులకు సంబంధం లేకుండా మన ఇంటికి ప్రభుత్వ పథకాలు చేరాయా? ఇప్పటి ప్రభుత్వంలో ప్రభుత్వ పథకాలు ఎట్లా ఉన్నాయో మీరే గమనించండి, మీరే ఆలోచించండి, మీ మనసాక్షిగా ఆలోచించి రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లు, తర్వాత జరగబోయే మున్సిపల్ ఎలక్షన్లు, తర్వాత జరగబోయే ఎంపీడీ జడ్పీ ఎలక్షన్లు మీరు ఇచ్చిన తీర్పు ప్రకారమే, ప్రజల తీర్పు ప్రకారమే ప్రభుత్వాలు మారుతాయని సందర్భంగా తెలియజేసుకుంటూ.